ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారు పొరపాటున కూడా 2025 ఫిబ్రవరి నెలలో ఈ తప్పులు చేయకండి, ప్రాణాలే పోతాయి. ఈ వీడియోని ఎక్కడున్నా సరే తప్పకుండా చూడండి. తులరాశి వారు 2025 ఫిబ్రవరి నెలలో ఈ తప్పులను అస్సలు చేయకండి. మీకు ఉన్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. 7 తరాల వరకు మిమ్మల్ని దారిద్ర్యం అనేది వదలదు. మరి ఫిబ్రవరి నెలలో తులరాశి జాతకులు పొరపాటును కూడా చేయకూడని ఆ 3 తప్పులేమిటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశివారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అదేవిధంగా 2025 ఫిబ్రవరి నెలలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలి? అలాగే ఈ నెలలో తులరాశి వారు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఎన్నో విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉంటారు. అంటే ప్రేమ సమస్య, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణాలు, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పులు, బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే పూజల రూపంలో కానీ పరిహార మార్గంలో కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారండి ఈ గురువుగారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీకు ఎటువంటి సమస్యలున్నా గురువుగారు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారండి. వెంటనే కాల్ చేయండి. జ్యోతిష చక్రంలో తులరాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులరాశి వారు చెందినవారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కుంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరికి ఈ నెల చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశి చక్రం మార్పులతో కొన్ని రాశుల పరిస్థితులలో మార్పులు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు ప్రతి నెలలో కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయట. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశి జాతుల వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలను కూడా సిద్ధిస్తాయి. అయితే ఈ నెల మాసంలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందబోతున్నారు. ఆర్థిక పరంగా వ్యాపారం అభివృద్ధి చెందడం, ఊహించిన ధనలాభం కలగడం ఇలాంటివి చూస్తారు. ఇది ఇలా ఉండగా ఈ 2025 ఫిబ్రవరి నెలలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఈ నెలలో మొత్తం 4 గ్రహాలు వాటి స్థానంలో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో 4 గ్రహాల యొక్క సంచార గమనాన్ని పరిశీలించినట్లయితే గనక శని భగవానుడు తులరాశి వారికి 5వ ఇంట్లో సంచరిస్తున్నారు. అలాగే 6వ ఇంట్లో మీనరాశిలో రాహు సంచరిస్తున్నారు. అలాగే 12వ ఇంట్లో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా 7వ ఇంట్లో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ 2025లో వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యలు కూడా తులరాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అయితే ఈ గ్రహ స్థితులను బట్టి పరిశీలించినట్లయితే తులరాశి వారికి ఈ నెలలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం, అలాగే ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో వ్యక్తిగత జీవితం వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాలమైన మార్పులు అనేవి వస్తున్నాయి. తులరాశి వారికి ఈ సమయం అనేది చాలా బాగుంటుందని చెప్పాలి. మీకు ప్రతి పనిలో కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలు కూడా నెరవేరే రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థిక పరంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి కూడా బయటపడతారు. విద్యార్థులు చదువులలో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలని ప్రయత్నాలు నెరవేరుతాయి కూడా. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారాలు సహకారం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులన్నీ కూడా ఈ సమయంలో తిరిగి పొందుతారు. అలానే మీరు పూర్వీకుల ఆస్తిని కొంచెం పొందే అవకాశాలు కూడా అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రసన్నలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందబోతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహాల సంచారం తులరాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతుంది. ఆ దిశ వైపుగా మీరు అడుగులు వేస్తూ ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలో చదివి చూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా సక్సెస్ను కూడా పూర్తిగా చేస్తారు. అలాగే తులరాశి వారికి ఈ నెలలో విదేశాలలో జాబులు వచ్చే ఛాన్స్ కూడా బాగా కనిపిస్తుంది.
కాబట్టి మీరు గనక ఈ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ని, విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే మీరు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉన్నట్లయితే అలాంటి వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే ఈ నెలలో అంతా కూడా మీకు తులరాశి వారికి ప్రతి పనిలో ఊహించని అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అలాగే ప్రభుత్వం ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారు కూడా ఈ నెలలో శుభవార్తలు అందబోతున్నాయి. శ్రమకు లోటు అనేదే ఉండదు. విద్యార్థులు విద్య జీవితంలో సక్సెస్ని సాధిస్తారండి. ఈ నెలలో ఆర్థిక సంక్షోభ తొలగిపోతుంది. ఉద్యోగం, వ్యాపారం రంగాలలో ఉన్న వారికి ఈ సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది అని చెప్పాలి. కొత్తగా ఉద్యోగం పొందుతారు కూడా. అలానే ఈ తులరాశి వారు సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ప్రతి పనిలో అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా అలాగే కెరియర్ పరంగా తులరాశి వారికి అంతా బాగుంటుందని చెప్పవచ్చు. కాకపోతే తులరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ నెలలో మీరు పొరపాటును కూడా ఈ 3 తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదని ఆ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా పోతుంది, మీరు పేదవారు అవుతారు. అలానే మీకు 7 తరాల వరకు దారిద్ర్యం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి ఈ నెల మాసంలో తులరాశి వారు అస్సలు చేయకూడని ఆ తప్పులేమిటి? ఉన్న ధనమంతా పోయే పేదవారుగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే కూడా తులరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనే విషయాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ నెల మాసంలో తులరాశి జాతకులు పొరపాటును కూడా చేయకూడని ఆ 3 తప్పుల విషయాల గురించి మనం తెలుసుకోవాలి. తులరాశి వారు ఫిబ్రవరి నెలలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు చూడకూడదు అని గుర్తుపెట్టుకోండి. అలానే ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్ట్గా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడు కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారిని ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి గుమ్మం తొక్కితే గనక వారిని చీ అవతలికి పొమ్మని మీరు చీదరించుకోకూడదు. మీకు వీలైతే సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా మాట్లాడి ఆ భావనతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదండి. ముఖ్యంగా అలా చేస్తే గనక లక్ష్మీదేవిని మీరే అవమానించినట్లే అవుతుంది. కాబట్టి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును పొదుపుగా వాడాలి. లేదంటే డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే గనక లక్ష్మీదేవికి మీ పైన కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనం అంతా కూడా పోయి మీరు పేదవారు అవుతారు. 7 తరాల వరకు దారిద్ర్యం మిమ్మల్ని వదలదు. కాబట్టి ఫిబ్రవరి మాసంలో మీరు తులరాశి వారు పొరపాటును కూడా ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ 3 తప్పులు అస్సలు చేయకండి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఈ తులరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వ సంపదకు అభినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ కటాక్షాలు లేకపోతే గనక ఎంతటి గొప్పవారైనా సర్వ దరిద్రుడుగా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే గనక అక్షర ముక్క రానివాడు కూడా అష్ట ఐశ్వర్యాలను అనుభవిస్తాడు. ఆ తల్లి యొక్క ఇష్టం అందుకు తగ్గినట్టుగా మనం నడుచుకుంటే గనక ఆ తల్లి యొక్క లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చెయ్యాలి అంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, మీ ఇల్లు సిరి సంపదలతో తూగాలి అన్నా లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా చాలా శుభ్రంగా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉండాలి. అలాంటి ఇంట్లోకి ఆ మహాలక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వలన ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తూ ఉంటుంది. కుటుంబం సభ్యులకు చిరాకు పోయి ప్రశాంతత ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే మీ ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ కూడా రావాలి అంటే మీ ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉండాలి అని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే గనక ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా వస్తుంది అని చెప్తున్నారు వేద పండితులు. ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రం చేసుకుని నీటిని చల్లుకొని ఆ తర్వాత చక్కగా ముగ్గు వేసి గడపలకు పసుపు, కుంకుమలు, బొట్లతో అలంకరిస్తే గనక లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అని అంటున్నారు వేద పండితులు. ఇక ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడు కూడా రోధిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోధించడం అంత మంచిది కాదు అని వాస్తుశాస్త్రం నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి స్త్రీలు ఎప్పుడు కూడా ఇంట్లో కలకల్లాడుతూ సంతోషంగా, ఆనందంగా, చలాకీగా తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి వచ్చి తాండవేస్తుంది. వారికి అదృష్టం కలిసి వస్తుంది అని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ప్రతి ఇంట్లో కూడా మనశ్శాంతికి కొదవే ఉండదు అని చెప్తూ ఉన్నారు. చూశారు కదండి, ఈ నెలలో తులరాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో, అలాగే వీరు పొరపాటును కూడా చేయకూడని ఆ 3 తప్పులేమిటి, ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి, తులరాశి వారు లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. ఈ విధంగా నడుచుకొని లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.